I'm Subrahmanyam, post master, Khammam head post office. మా పోస్ట్ ఆఫీస్ లో పది లక్షల పాలసీ ప్రమాద జీవిత పాలసీ, పదిహేను లక్షల ప్రమాద జీవిత పాలసీలు ఉన్నాయి. Indian post post Indian Post Payment Bank తరపున ఈ రెండు పాలసీలు కవర్ అవుతున్నాయి. ఇందులో యాక్సిడెంటల్ డెత్ అవుతే ఇంకా పది లక్షల పాలసీ తీసుకున్న వాళ్ళకు పది లక్షలు వస్తాయి. ఫిఫ్టీన్ ల్యాక్స్ పాలసీ తీసుకున్న వాళ్ళకు ఫిఫ్టీన్ ల్యాక్స్ వస్తుంది. టెన్ ల్యాక్స్ పాలసీకి అయితే ఇంకా వన్ ఇయర్ కు ఫైవ్ ఫార్టీ నైన్ కట్టాలి, పే చేయాలి. తర్వాత ఫిఫ్టీన్ ల్యాక్స్ పాలసీ తీసుకున్న వాళ్ళకు seven forty nine per year payment చేయాలి. శాశ్వత వైకల్యం జరిగినా కానీ మీరు ఇన్సూరెన్స్ ఎంత చేసింటే ఇంకా అంత కవర్ అవుతుంది. తర్వాత ప్రమాదవశాత్తు ఏదైనా అంగచ్ఛేదనము ఏదైనా జరిగినా కానీ ఇన్సూరెన్స్ కవరేజ్ అవుతుంది. ప్రమాదవశాత్తు ఏదైనా చనిపోయినా కానీ వాళ్ళకి రవాణా ఖర్చులు కూడా ఇస్తారు. వాళ్ళ పిల్లల చదువుల కోసం కూడా వన్ వన్ ల్యాక్ వరకు ఫీజులు ఇస్తారు. రిలయన్స్ జనరల్ ఇన్సూరెన్స్ కూడా కవర్ చేయబడుతుంది. దీనికి పది లక్షలకు ఐదు వందల యాభై రూపాయలు వన్ ఇయర్ కు పే చేయాలి. ఫైవ్ లాక్స్ పాలసీ అయితే ఇంకా త్రీ ఫిఫ్టీ రూపీస్ కవర్ చేయాలి. దీనికి ప్రమాదవశాత్తు ఏమన్నా జరిగితే పది లక్షలు ఇన్సూరెన్స్ తీసుకున్న వాళ్ళకు పది లక్షలు ఇస్తారు. ఐదు లక్షలు ఇన్సూరెన్స్ తీసుకున్న వాళ్ళకు ఐదు లక్షలు ఇస్తారు. శాశ్వత వైకల్యము, అంగవైకల్యము జరిగిన వాళ్ళకి ఇన్సూరెన్స్ అమౌంట్ ఉంటుంది. పిల్లల వైద్య ప్రయోజనం కూడా దీంట్లో ఉంటుంది. యాక్సిడెంటల్ గా అయ్యి ఇన్పేషెంట్ అయిన వాళ్ళకు కూడా ప్రయోజనం ఉంటుంది. యాక్సిడెంట్ ఓపీడీ తీసుకుంటే ఇంకా ముప్పై వేల వరకు కూడా కవరేజ్ అవుతుంది. తర్వాత కుటుంబ రవా రవాణా ప్రయోజనాల కోసం కూడా రిలయన్స్ తరపున డబ్బులు ఇస్తారు. ఈ స్కీమ్స్ అన్ని మీకు నియరెస్ట్ పోస్ట్ ఆఫీసులలో కూడా లభ్యమవుతాయి. మీరందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని ధన్యవాదాలు.